ఇట్లా పడిపోతుంది, ఇదే ఊరు పోతుందో మరి. అబ్బా, ఆహా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదండి, గోంగూర పచ్చడి అని ఏంటి సునీత తోటలో ఉందనుకుంటున్నారా? పచ్చడి చేయాలంటే మరి గోంగూర కోసుకోవాలి కదండి. సో ఈరోజు గోంగూర పచ్చడి కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. అది ఎలాగో ఏంటనేది చూసే ముందు గోంగూర కోసుకుందాము రండి. ఈ రూబీ గాడు ఎక్కడ తిరుగుతున్నాడు? ఏ రూబీ,
ఏమైంది?
లేకపోతే ఏదో పెత్తనాలకి వెళ్తుంది. మంచి పని అయింది, కూర్చో అక్కడ. ఇంకా ఈ ఆకు ఇలా ఉంది ఏంటండి మరి గోంగూరకి తెలియదు నాకు. అంటే ఎర్ర ఆకు అయితే అట్లా వస్తుంది, లేకపోతే ఇదేమో పులిహార గోంగూర పచ్చడి పడతారు కదా, నిలువ పచ్చడి, అది ఇది తెల్ల గోంగూర. కానీ ఇది పులుపు బాగానే ఉంది, మరి ఎలా మొలిసిందో పడి మొలిసిందో మరి ఏమో తెలియదు. కోస్తున్నాను, ఇది కూడా పుల్లగానే ఉంది, సరిపడా పులుపు ఉంది. మొత్తం అంతా ఇక్కడ రెండు మొక్కలే ఉన్నాయండి గోంగూర. ఈసారి అసలు ఎంత గోంగూర కోసేవాళ్ళం మనం, గోంగూర లేకుండా అయిపోయింది. ఒక్కోసారి నిజంగా నాకు కూడా అనిపిస్తుంది, నిజంగానే దిష్టి తగిలిద్దా అనిపిస్తుంది. దాని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ చిన్న చిన్న ఆకులు కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే ఈ కొమ్మ ఇక్కడ కట్ చేసేస్తాను, ఇట్లా పడిపోతుంది, ఇదే ఊరు పోతుందో మరి. కోసేస్తున్నాను, కోసినాక లోపలికి వెళ్ళి చూద్దాము. గోంగూర పెంచడం అయితే చాలా తేలిక, కానీ మరి విత్తనాలు తేడానో ఏమో 2 టైమ్స్ నుంచి నాకు మొలవట్లేదు. మొలిసినా కానీ నేను గ్రో బ్యాగ్స్లో వేసాను అనమాట. మొన్న గ్రో బ్యాగ్లో వేసిన చక్కగా మొలిస్తే కరెక్ట్గా ఆ బ్యాగ్ నేను విడిగా పెట్టా ఒక దీని మీద, టేబుల్ మీద. ఆ ఒక్కదానికే వదిలేసి నీళ్ళు పోసారు నేను ఊరికి వెళ్ళినప్పుడు. మిగిలినట్టు అన్నిటికీ ఆ ఒక బ్యాగ్లో మొత్తం నిలువున మాడిపోయినాయి అనమాట. ఏం చేస్తాం చెప్పండి. ఇదిగోండి గోంగూర అయితే కోసుకొచ్చేసాను, చక్కగా ఫ్రెష్గా ఉంది కదా. ఎంత మనం పండించినా కూడా దుమ్ము ఉంటుంది కనుక ఒకసారి కడిగేసుకుందాము. బయట నుంచి కొనుక్కున్నదైతే మాత్రం ఖచ్చితంగా కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళలో కొంచెం ఇంత వెనిగర్ వేసి కడుక్కుంటే మనకి ఏదైనా పెస్టిసైడ్ అది స్ప్రే చేసినా కూడా అది దాని యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. ఓకే, ఇది శుభ్రంగా కడిగేసుకొస్తాను నేను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకునండి, చక్కగా ఒక స్పూను టీ స్పూను ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు. మెంతులు ముందుగా ఏగని వాళ్ళు కమ్మటి వాసన వచ్చే వరకు అప్పుడు మనం ఆవాలన్నీ వేయించుకోవాలండి.
అంటే కొంచెం మెంతులు సగం వేగినాక అప్పుడు ఆవాలు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. కానీ నేను రోలు కూడా చక్కగా శుభ్రంగా కడిగేసి రెడీగా పెట్టేసుకున్నాను. ముందు ఇవి వేయించి తీసుకోవాలండి. మెంతులు సగం వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకుని, ఆవాలు జస్ట్ ఆ వేడికి కొంచెం అట్లా వేడెక్కితే చాలు, ఎక్కువ ఏమీ వేగాల్సిన పని లేదు. నా దగ్గర ఆల్రెడీ ఆవాలు మెంతిపిండి ఉందండి, ఎప్పుడు చేసినా అదే వేసేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంటుంది. కాకపోతే ఇప్పుడు జస్ట్ మీకు కూడా చూపిద్దామని వేయించుతున్నాను అంతే. ఈ టిప్ ఎంతమంది ఫాలో అవుతున్నారు? ఇలా ఆయిల్ బాటిల్కి మంచి క్లాత్ టిష్యూ పెట్టేసుకుంటే పక్క నుంచి కారి ఆయిల్ అంతా కిచెన్ స్లాబ్ అంతా అవ్వకుండా ఉంటుంది. ఆ టిప్ షేర్ చేశాను కదా షార్ట్స్లో. ఎంతమంది ఫాలో అవుతున్నారు, మీకు హెల్ప్ అయిందా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. చక్కగా ఏగంగానే ఇవి ఒక బౌల్లోకో దేనిలో కన్నా తీసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఇది నిలువ పచ్చడి చేసుకున్నా కానీ ఆయిల్ అంటే ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతే. ఆయిల్ తొందరగానే వేడెక్కిపోతుంది ఇత్తడి దాంట్లో కదా, సో ఆల్రెడీ వేడిగా ఉంది కనుక మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇది మంచిగా వేయించుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఎప్పటికప్పుడు ఏ వాయికి ఆ వాయి ఆయిల్ వేయించుకుంటూ అసలు తడి లేకుండా ముందు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనము జస్ట్ రోటి పచ్చడి కనుక ఇందులోకే మళ్ళీ మిగిలింది కూడా వేసి వేయించుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, చక్కగా వేగిపోయింది కదా. మనకి గోంగూర ఎప్పుడైనా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఇలా మంచిగా వేయించేసుకుని ఆయిల్ వేసుకుని వేయించుకుని కొంచెం ఉప్పు కూడా కలిపేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పచ్చడికి కావాలంటే పచ్చడికి, దేనికైనా కూడా వాడుకోవడానికి బాగుంటుందండి. సీజన్లో చక్కగా గోంగూరని మనం ఇలా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ వస్తుంది మనకు అనుకున్నప్పుడు ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది కొంచెం చల్లారనిద్దాము. ఈ లోపల మనం మిగిలిన అన్ని నూరుకునే లోపల చల్లారిపోతుంది. కింద నూరట్లేదండి, I mean కింద కూర్చుని నూరట్లేదు. చక్కగా ముందు ఇవి వేసేసుకుని, ఈ రోల్ గురించి లాస్ట్ టైం కూడా ఏదో రోడ్డు పచ్చడి చేసినప్పుడు చాలా కామెంట్స్ వచ్చినాయి. రోడ్ సైడ్ వెండర్స్ దగ్గర ఎవరి దగ్గరైనా దొరుకుతాయండి ఇవి, చక్కగా కొనుక్కోవచ్చు. అబ్బా మెంతులు వాసన భలే వస్తుందిలే, ఎంతైనా అప్పటికప్పుడు వేయించిన వాసనే వేరు.
చక్కగా ఇదిగోండి ఇట్లా పొడి అయిపోయిన తర్వాత అప్పటికప్పుడు వేయించి పడతాం కదా, చక్కగా మంచిగా తొందరగా పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ వేసుకుని మంచిగా నూరాలి. ఏంటి సునీత గారు రోటి పచ్చడి అన్నారు, గోంగూర ఒకటి ఏంచి అక్కడ పెట్టారు అనుకుంటున్నారా? ఏం లేదండి, అత్తయ్య పండు మిరపకాయ పచ్చడి చేసుకొచ్చారు. సో దాంతో ఈ గోంగూర చేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయలు కూడా నలగంగానే కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలండి. అది పచ్చళ్ళకి అని తెచ్చిన ఉప్పు అత్తయ్య తెచ్చారు కదా, అది నిండుకుంది. ఇంకా ఇప్పుడు నేను పింక్ సాల్టే వాడతాను అన్నిటిలోకి. నిలువ పచ్చడిలోకి అయితే మాత్రం ఖచ్చితంగా కళ్ళుప్పు కానీ మెత్తనుప్పు కానీ వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న ఈ గోంగూర ఏదైతే ఉందో వేసి బాగా నూరాలండి. ఎందుకంటే ఆకు ఇట్లా మనకి లేకపోతే ఇట్లా ఈనెలు ఈనెలుగా ఉండిపోతుంది, నూరుకోవాలి. ఎంతైనా మిక్సీలో వేసి ఒక బర్రను ఒక తిప్పు తిప్పామనుకోండి, అంటే రోజు మనకి రోట్లో నూరాలి అంటే కూడా పాసిబుల్ కాదు. కాకపోతే కొన్ని పచ్చళ్ళు ఉంటాయి కదండి స్పెషల్గా, ఇలాంటివి గోంగూర పచ్చడి అని, ఇలా కొన్ని పచ్చళ్ళు రోట్లో నూరుకుంటేనే ఆ రుచి బాగుంటుంది. ఇవాళ అనుమాలు రన్నింగ్ కామెంటరీ చేయడానికి సంజన లేదు, నేను ట్రైపాడ్ పెట్టుకుని తీసుకుంటున్నాను. లేకపోతే నూరినంతసేపు మోగిద్ది, నేను నూరుతానంటది, అదంటది ఇదంటది. ఇంకా దీనికి డబల్ ట్రిప్పులు ఉన్న గోంగూర ఈ రోట్లో సరిపోద్దండి, పెద్దది రోలు. ఎంత కొన్నానో నాకైతే అస్సలు గుర్తులేదండి, కొను కూడా 3-4 ఇయర్స్ అయిపోతుంది కదా, అస్సలు గుర్తు రావట్లేదు. ఇలాంటి కొనటానికి వెళ్ళినప్పుడు అండి రోడ్లు కానివ్వండి, ఇట్లాంటివి ఏమైనా రోడ్డు సైడ్ అమ్ముతారు కదా, మా వారు ఉంటే అస్సలు బేరం ఆడినేవారు అనమాట. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు 200 చెప్పారనుకో, నువ్వు ఎంత తగ్గించమని అడుగుతావు అంటే 200 అంటే 200 అని కాదనుకోండి. ఇప్పుడు ఏమైంది, తీసుకుంటే తీసుకో, యువతలకి రా తీసుకుని అంటారు. ఇప్పుడు మనము ఈ గోంగూర వరకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. మంచిగా నలిగినాక ఒకవేళ గోంగూర పులుపు లేకపోతే కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం చింతపండు నానబెట్టుకుని వెల్లుల్లిపాయలు వేసాం కదా, అప్పుడే అది కూడా వేసి నూరుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కారానికి సరిపడినంత ఈ పండు మిరపకాయ తొక్కు, ఈ పండు మిరపకాయ తొక్కుతోటి చాలా పచ్చళ్ళు చేసుకోవచ్చండి, మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా. ఇప్పుడు ఇది పండు మిరపకాయ గోంగూర అయిపోతుంది అనమాట.
దీనిలోకి ఆల్రెడీ పులుపు కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కనుక ఇంకా మనము ఇప్పుడు ఏదైతే గోంగూర రెడీ చేసుకున్నామో దానికి సరిపోను ఉప్పు పులుపు ఎట్లా ఉందనేది చూసుకుంటే అప్పుడు సరిపోతుందండి. ఇంక ఇప్పుడు ఇది కొంచెం కచ్చపచ్చగా దంచాం కదా, అంటే మొత్తం అంతా అయిపోయింది రెడీ. దీనిలోకి ఉల్లిపాయ, అంటే నాకు ఇట్లా ఉల్లిపాయ వేస్తే బాగా ఇష్టము, పచ్చి ఉల్లిపాయ అంటే అప్పటికప్పుడు తింటాం కనుక వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేశానండి. ఇది ముక్క నలిగేటట్టు ఏమీ దంచొద్దు, జస్ట్ ఊరికే అట్లా ఆడించాలి అంతే, ఆ సువాసనకి అంతే. దగ్గరగా చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారా, ఊరికే అట్లా ఆడించాలి అంతే, ఉల్లిపాయ చితకకుండా. అలా ఘాటు సరిపోలేదనుకుంటే కొంచెం అంతా మళ్ళీ పండుమిరపకాయ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ వేసాం కనుక తిరుమాత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజులు 15 రోజులైనా చక్కగా ఉంటుంది. ఉల్లిపాయ వేయకోకుండా అయితే కనుక బయటైనా ఇబ్బంది ఏమి ఉండదు, నిలువ ఉంటుంది, 15 రోజులు చక్కగా ఉంటుంది. ఇంకంతే. ఇప్పుడు దీనిలోకి పోపు పెట్టుకుందామండి. ఇంకో 2 స్పూన్ల ఆయిలు. పోపులో పప్పులు ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇలాంటి పచ్చళ్ళ పప్పులు ఎంతమందికి ఇష్టము? కొంతమంది వేయరు, బట్ మేము వేస్తామండి. అవి కొంచెం ఇందులో ఊరి బాగుంటుంది. ఇంకొకటి చాలామంది ఇట్లా రోటి పచ్చళ్ళు కానీ ఏమైనా చేసినప్పుడు తిరుమాత పెడతాం కదా, ఇంగువ వేయండి సునీత గారు ఇంకా బాగుంటుంది అంటారు. మేము ఎల్లుల్లిపాయలు వాడతాం కనుక ఇంగువ ఎల్లుల్లిపాయ రెండింటికి ఫ్లేవర్ సెట్ కాదండి, సో అందుకనే వేయము. ఇక పోపు తెలిసిందే కదా అందరికీ. పోపు పెట్టేసుకుని ఎల్లుల్లిపాయలు కొంచెం దట్టించేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా గింజలు సగం కాలంగానే ఆపేసుకోవాలి, అప్పుడే చక్కగా సరిపడా ఏగి ఉంటాయండి. ఈ పోపుని అందులోకి అలా వేసేయాలి. అయితే ఇక్కడ ఇది రోలు కింద వేడేం తగలదండి, ఎందుకంటే కింద వైపున కూడా పచ్చడి ఉంది కనుక వేడేమి తగలదు. ఓకే, చక్కగా పోపు కలిపేసుకుని ఇంకా దేనిలో కన్నా గాజు దానిలోకి తీసుకుంటే హ్యాపీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు దీనిలోకి అలా ఒక ముద్ద అన్నం కలుపుకుని తింటే రోట్లో మొత్తం అడుగును కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వకూడదు అనమాట అసలు పచ్చడి ముద్ద అనేది.
అంత పిచ్చి నాకు పచ్చళ్ళు. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు కానీ ఇలాంటివి ఇష్టం? ఒక పక్కన <clears throat> గొంతు బాలే, జలుబు. ఆహా, కలర్ చూడండి భలే ఉంది. పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా పండుమిరపకాయ పచ్చడి చాలా బాగుందండి, దాని మూలంగా ఇది ఇంత రుచి వచ్చింది. ఇది నాకు నేనే తినాలి, మళ్ళీ అందులో ఎంగిల్ చేయి పెట్టకూడదు కనుక ఇలా. ఆహా, ఇది ప్లేట్లోకి తీసుకుని చక్కగా హ్యాపీగా కూర్చొని ఒక నేర్చొక్క వేసుకుని తింటే ఆహా జన్మధన్యం అన్నట్టు ఉంటుంది అనమాట కదా. మరి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మరి మీరు ఎలా చేస్తారు ఏంటనేది కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ పండు మిరపకాయ తొక్కుతోటి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి చూపించాల్సినవి. ఇప్పుడు అర్జెంటుగా అయితే ఇంకొకటి ఉంది రెసిపీ, అది కూడా తొందరలోనే షూట్ చేస్తాను. అవన్నీ కూడా ఫ్యూచర్ కమింగ్ వీడియోస్లో వస్తాయండి. మరి మీకు ఈరోజు ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లైఫ్ని మనకు నచ్చినట్టుగా మనకు నచ్చినవి తింటూ హ్యాపీగా ఆనందంగా, హ్యాపీగా అన్న ఆనందంగా అన్న ఒకటే అనుకోండి, ఆస్వాదించాలి అని ఆశిస్తూ మీ సునీత.